హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయే సర్వవిఘ్నోపశాంతయే. శారదా శారదాంభోజవదనావదనాంభుజే సర్వదా సర్వదా అస్మాకం సన్నిధి సన్నిధిం క్రియాత్. అంజనానందనం వీరం జానకీ శోకనాశనం కపీసమక్షహంతారం వందే లంకాభయంకరం. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖం వందే వాల్మీకి కోకిలం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. శ్రీరామదూతం శిరసా నమామి. నమోస్తు రామాయ సలక్షణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమో అస్తు రుద్రేంద్ర యమానిలేభ్యో నమో అస్తు రామచంద్రార్కమరుద్గణేభ్యః. ప్రియ భగవద్బంధులారా, ఇంతవరకు మనం సుందరకాండనందు మొదటి సర్గను పూర్తి చేసినాము. మరల రెండవ సర్గ హనుమంతుడు లంకానగర ప్రవేశం ప్రారంభించుచున్నాము. గమనించగలరు. ససాగరమనాదృశ్యమతిక్రమ్య మహాబల త్రికూటశిఖరే లంకాం స్థితాం స్వస్థో దర్శ. ససాగరమనాదృశ్యమతిక్రమ్య మహాబల త్రికూటశిఖరే లంకాం స్థితాం స్వస్థో దదర్శ. మహాబలశాలి అయిన హనుమంతుడు ఆ విధంగా దాటశక్యం కాని సముద్రాన్ని దాటి ఏమాత్రం శ్రమ చెందనవాడై త్రికూట పర్వత శిఖరం మీద నెలకొని ఉన్న లంకానగరాన్ని తిలకించాడు. అప్పుడు ఆ పర్వతం మీద చెట్లు పువ్వుల వాన కురిపించాయి. ఆ పువ్వులచే కప్పబడిన ఆ హనుమంతుడు పువ్వులతో నిర్మితమైన విగ్రహంలా ప్రకాశించాడు. లోకోత్తర పరాక్రమశాలి శ్రీమంతుడు అయిన ఆ హనుమంతుడు 100 యోజనాల సముద్రాన్ని లంఘించిన ఏమాత్రము శ్రమ చెందలేదు. కనీసం నిట్టూర్పు కూడా విడువలేదు. అనేక వందల యోజనాలు దూరాన్నైనా దాటిపోగలను, ఇంకా 100 యోజనాలు పరిమితమైన సముద్రాన్ని దాటడం ఎంత అని హనుమంతుడు అనుకున్నాడు.
పరాక్రమవంతులలో శ్రేష్ఠుడు, ఎగురగలిగిన వారిలో ఉత్తముడు, వేగవంతుడు అయిన హనుమంతుడు సముద్రాన్ని దాటి లంకను చేరుకున్నాడు. తదనంతరం అతడు నల్లని పచ్చిక బీళ్ళు, సువాసనలు గుబాళించే పువ్వులు, పెద్ద పెద్ద శిలలు, పర్వతములు గల అరణ్యాలలో సంచరించాడు. మహాతేజశాలి వానరశ్రేష్ఠుడు అయిన ఆ హనుమంతుడు చెట్లచే ఆవరింపబడిన కొండలను, పుప్పించిన వన శ్రేణులను దాటి ముందుకు వెళ్ళాడు. హనుమంతుడు ఆ లంబగిరి మీద నిలబడి వనాలను, ఉద్యానవనాలను, పర్వతాగ్రంలో నెలకొని ఉన్న లంకానగరాన్ని చూశాడు. సరళ వృక్షాలను, కొండగోగు చెట్లను, చక్కగా పూసిన ఖర్జూర చెట్లను, మొరటి నిమ్మ కొండ మల్లె చెట్లను, మొగలి పొదలను, సువాసనలు వెదజల్లే పిప్పిలి చెట్లను, మంకెన ఏడాకుల వంటి చెట్లను, వేగిన కాంచెన వృక్షాలను, పుప్పించిన గన్నేరు చెట్లను, పువ్వుల భారంతో క్రిందకి వంగినవి, మొగ్గ తొడిగినవి, పక్షులచే వ్యాకులమైన గాలికి కదలాడుతున్న అగ్రభాగాలు కలవి అయిన ఇతర చెట్లను, హంసలు కారండవములనే నీటి పక్షులతో కూడినవి, తామరలు కలువలు నిండినవి అయిన దిగుడుబావులు, అనేక మనోహర ప్రదేశములు, అన్ని ఋతువులలో పండ్లనిచ్చే పువ్వులతో శోభిల్లే పలు రకాల చెట్లతో పరివ్యాప్తమైనవి అయిన సుందరోద్యానాలను, పుష్పించిన అనేక రకాల చెట్లు తీరంలో ఉన్న తటాకాలను హనుమంతుడు అక్కడ చూశాడు. ఓం నమః శివాయ చ నమః శివాయ. సుందరకాండ 13వ శ్లోకం వరకు తెలియచేసినాం. నమః శివాయ చ నమః శివాయ.